హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో తెల్ల బొబ్బర్లతోటి కూరని చూపిస్తున్నానండి. ముందుగా తెల్ల బొబ్బర్లని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. వీటిని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇవి మునిగే వరకు వాటర్ వేసుకుని ఇందులోకి రెండు బిర్యానీ ఆకులు, ఒక యాలక, రెండు లవంగాలు వేసుకుని పావు స్పూను పసుపు వేసుకుని ఒక పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని నాలుగు లేదంటే ఐదు విజిల్స్ రానివ్వాలి. చాలా సాఫ్ట్గా ఉడకాలండి, అప్పుడే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా తెల్ల బొబ్బర్లని ఉడికించుకోవాలి. నానబెట్టినట్లయితే చాలా త్వరగా ఉడికిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. వీటినే అలసంద గింజలు అని కూడా అంటారండి. కూరని తయారు చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను జీలకర్ర వేసుకుని జీలకర్ర చిట్లిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకుంటే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు ఇంగువని వేసుకుని ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూర అన్నం, చపాతీ, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. దోశల్లోకి కూడా తినచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, ఒక స్పూను కారం, అర స్పూను ధనియాలు జీలకర్ర కలిపిన పొడి, ఒక పావు స్పూను గరం మసాలా, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని అడుగు నుంచి పైకి ఈ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజు టమాటాలని మిక్సీ చేసుకుని ప్యూరీ వేసుకోవాలి. అలసందలని ఉడికించగా వచ్చిన వాటర్ని ఈ విధంగా వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకుని ఈ వాటర్ ఇంకా టమాటా పేస్ట్ అంతా దగ్గరగా ఉడికిపోయేలాగా మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా చుట్టూ అంచులకి ఉండేదంతా ఈ విధంగా గరిటెతోటి తీసేసుకోవాలండి. ఈ గ్రేవీ అంతా బాగా దగ్గర పడుతుండగా మనం ఉడికించి పెట్టుకున్న అలసందలని వేసుకోవాలి. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని ఒక నిమిషం మగ్గించుకుంటే కూర అంతా బాగా దగ్గరికి కలుస్తుందండి. ఉదయాన్నే లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. చివరిలో ఇలా పచ్చిమిర్చిని వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సులభంగా అలసందలు లేదంటే తెల్లబొబ్బర్ల కూర రెడీ అయింది. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అన్నం, చపాతీ, పూరి, దోశల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇందులో మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది. ఇప్పుడు స్వీట్ కార్న్ పులావ్ని చూద్దాము. కుక్కర్లో చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ముందుగా పులావ్ని తయారు చేయడం కోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను జీలకర్ర, మిరియాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకుని ఇవి కొద్దిగా వేగుతుండగా పొడవుగా చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకుని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారే వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఇందులోకి కావాలనుకుంటే పుదీనాని కూడా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో ఈ పులావ్ని తయారు చేసుకోవచ్చండి. ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు ఫ్రోజన్ స్వీట్ కార్న్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర పచ్చి మొక్కజొన్న గింజలు ఉన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మీకు కావాలనుకుంటే క్యారెట్, బీన్స్, బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు. ఇలా ప్లెయిన్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం రెస్టారెంట్లో తింటూ ఉంటాం కదా, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కానీ లేదంటే సోనా మసూరి రైస్ని కానీ వేసుకోవాలి. బియ్యాన్ని అరగంట లేదంటే గంట ముందు నానబెట్టుకున్నట్లయితే పులావ్ అయినా బిర్యానీ అయినా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు బియ్యం వేసిన తర్వాత అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక గ్లాసు సోనా మసూరి రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే ఒకటిన్నర గ్లాస్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ని కొలిచి తీసుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే ఇదే స్టేజ్లో చూసి వేసుకోవాలండి. ఒకసారి కలుపుకుని వాటర్ కొద్దిగా మరగడం స్టార్ట్ అయిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలండి. అదే బాస్మతి రైస్ అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుంది. కొద్దిగా ఆవిరి తగ్గిన తర్వాత మాత్రమే మూత తీయాలి, లేదంటే నీరు నీరుగా వస్తుందండి. చూసారు కదా ఎలా పొడి పొడిలాడుతూ వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎటువంటి ఫ్రైలతోటైనా లేదంటే గ్రేవీ కూరలతోటి, రైతాతోటైనా తినచ్చు, చాలా బాగుంటుంది. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కానీ లేదంటే స్ప్రింగ్ ఆనియన్స్ కానీ వేసుకుని కలుపుకుంటే చాలా బాగుంటుంది. పదే పది నిమిషాల్లో కుక్కర్లో చాలా సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
ఉదయం లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు రవ్వ కేసరిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఒక బౌల్లోకి ఒక గ్లాసు తెల్ల గోధుమ రవ్వని తీసుకోవాలి. ఒక గ్లాసు రవ్వకి ఒకటి పావు పంచదార కొలత కరెక్ట్గా సరిపోతుందండి. మీకు తీపి తక్కువ కావాలనుకుంటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను ఇలాచీ పొడిని వేసుకుని ఒకసారి ఈ రవ్వ ఇంకా పంచదార అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద చిన్న ప్యాన్ పెట్టుకుని ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు ఇంకా కిస్మిస్లను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే బాదం ఇంకా పిస్తాలను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కేసరి తయారు చేయడానికి ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ ఇలా కొద్దిగా మరుగుతూ ఉండగా ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ రవ్వ కేసరిని పదే పది నిమిషాల్లో చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా రవ్వ అంతా కలుపుతూ బాగా దగ్గరగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే ఉడికిపోతుంది. చిన్న కప్పులోకి ఒక పావు స్పూను మంచి రంగు ఉన్న పసుపుని వేసుకుని ఒక స్పూన్ వరకు వాటర్ని వేసుకుని కలుపుకోవాలి. మీకు కావాలనుకుంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. రవ్వ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న పసుపు వాటర్ని వేసుకోవాలి. పసుపు వాటర్ వేయడం వలన అచ్చం కేసరి రంగులో ఉంటుందండి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రవ్వని నేను ఫ్రై చేయలేదండి, నార్మల్గానే వేశాను. ఇప్పుడు ఇలా బాగా కలిసిన తర్వాత ఇందులోకి పావు కప్పు నెయ్యి పడుతుందండి. ఒకేసారి వేయకుండా కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. చివరిలో మరికొంచెం వేసుకోవచ్చు. నెయ్యి అనేది మీకు నచ్చినట్లుగా వేసుకోవచ్చండి. ఇప్పుడు నెయ్యి వేసిన తర్వాత అడుగు నుంచి పైకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, అచ్చం ఫుడ్ కలర్ వేసినట్లుగానే ఉంది. ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు ఇంకా ఎండు ద్రాక్ష లేదంటే కిస్మిస్లను వేసుకుని మరికొంచెం నెయ్యిని వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే కేసరి చాలా టేస్టీగా ఉంటుందండి. మన ఛానల్లో మరిన్ని ప్రసాదాల రెసిపీస్ ఉన్నాయి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, మర్చిపోకుండా క్లిక్ చేసి చూడండి.
ఒకటికి మూడు గ్లాసుల వాటర్ని వేసుకుంటే కరెక్ట్గా కుదురుతుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా స్వీట్ కార్న్ పులావ్, తెల్ల అలసందల కూరని ఇంకా రవ్వ కేసరిని ఏ విధంగా ప్రిపేర్ చేసామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీలు మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేస్తే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thanks for watching.